అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, సొలొమోను గారు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఈ ప్రజలకు నేను న్యాయం తీర్చాలి, వివేకము నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే దేవునికి ఆ ప్రార్థన నచ్చింది. నీవు సంపదను కోరుకోకుండా వివేకము కలిగినటువంటి హృదయాన్ని నీవు అడిగావు కనుక నీకు చక్కటి జ్ఞానాన్ని నేను ఇస్తూ ఉన్నాను అని ప్రభువు సొలొమోను గారికి జ్ఞానాన్ని ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కగా ఆయన జ్ఞానముతో పరిపాలన జరిగించడం జరిగింది. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. బుద్ధి వివేకములు కలిగిన హృదయము సొలొమోను గారికి దేవుడిచ్చాడు. మనకి కూడా బుద్ధి వివేకం కూడా కావాలి. ఎందుకంటే మానవ జీవితంలో బుద్ధి వివేకం ఉన్నట్లయితే చక్కగా మనం మంచి నిర్ణయాలు తీసుకుని చక్కగా ముందుకు మనం సాగగలము, మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలము. మరి సొలొమోను గారికి కదా ఇచ్చారు, మనకి ఇస్తారా అనుకుంటారేమో. క్రొత్త నిబంధనలో కూడా ఈ మాట వ్రాయబడి ఉన్నది. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుని యందు బుద్ధి జ్ఞానం ఉంది. ప్రభువా, నాకు మంచి బుద్ధినివ్వండి, మంచి వివేకమునివ్వండి అని ప్రభువుని అడిగితే దేవుడు మనకు అనుగ్రహిస్తారు. చదువుకుంటున్నటువంటి బిడ్డలు అడుగుతూ ఉండాలి, యవన బిడ్డలు అడుగుతూ ఉండాలి. ప్రభువా, నాకు మంచి జ్ఞానం ఇవ్వండి, నా జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలి ప్రభువా అని ప్రభువుని అడిగితే ఆయన ఇస్తారు. ఉదయకాల సమయంలో సొలొమోను గారికి ఇచ్చినట్టుగా మనం చూసాం. మనకి కూడా దేవుడు ఇస్తానని మాట్లాడి ఉన్నారు కనుక అట్టి బుద్ధి జ్ఞానం వివేకములు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి నీ బిడ్డల చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.